మరి అంటే అక్కడికి వెళ్ళాక అసలు ఏం జరిగింది? మీరు అనుకు ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టే ఉందా, లేదంటే మీ బాసనలు మీరే కడుక్కోవాలి, మీ తిండి మీరే ప్రిపేర్ చేసుకోవాలి అలాగే ఉందా?
మేడం నా లైఫ్ లో ఇక్కడ రాజాలాగా బతికా, అక్కడైతే కుక్క చాకరీ చేపించారు.
ఆ, గుడ్డు చాకరీ.
సిగరెట్ బడ్స్ ఉంటాయి కదా, ఫస్ట్ జాబ్ నాది అదే, సిగరెట్ బడ్స్ ఎత్తాలి, తాగి పడేస్తా.
Okay, part time జాబ్.
అంటే ఫస్ట్ స్టోర్ లోకి రావాలంటే స్టోర్ బయట ఉన్నది నీట్ క్లీన్ చేయన్నాడు ఒక నెల.
ఓకే.
అది పెద్ద సెంటర్స్ మేడం, అవి సూపర్ మార్కెట్స్. సిగరెట్ బడ్స్ అన్ని ఎత్తి డస్ట్బిన్ లో వేయాలి.
ఓకే.
ఇదేం జాబ్ రా బాబు, చలి, చిన్నోడిని తెలియదు.
Okay.
సో బడ్స్ అన్ని ఎత్తి నీట్గా చేశాను. చేసేసి లోపల కౌంటర్ దగ్గర జాబ్ ఇచ్చారు వన్ ఇయర్కి అట్లా, అదే సిక్స్ మంత్స్లో.
Six months.
అది కష్టపడ్డాను, ఇది కాదు ఇండియా వెళ్ళిపోదాం అనేసి అనుకోని వెయిట్ చేసి ఫోర్ ఇయర్స్ అయిపోయాక వన్ ఇయర్ జాబ్ చేశాను మళ్ళీ అక్కడే చేశాను.
అప్పుడే? ఓకే, అక్కడే. ఓకే, ఎంత వచ్చేది ప్యాకేజ్ అప్పుడు?
త్రీ ల్యాక్స్ ఉండేది మేడం.
ఓకే.
యా, అంటే ఇండియన్ రూపీస్లో త్రీ ల్యాక్స్ ఉండేది. చేశాను, ఇక అర్థమైపోయింది ఓకే ఇండియా వెళ్ళిపోదాం. నేను పార్ట్ టైం జాబ్ చేసిన డబ్బులు ఉండే ఒక పదిహేను లక్షల దాకా. నేనేం మళ్ళీ మిగిలిచి ఏం కట్టలేదు అసలు.
ఏం కట్టలేదు.
ఈ పదిహేను లక్షలతో ఏమనుకున్నా అంటే మీలాంటి పర్సన్ వచ్చి సర్వీస్ చేయాలి, సర్వీస్ చేస్తే కదా దేవుడు నీకు హెల్ప్ చేసేది అన్నారు.
అసలు ఇదంతా ఎవరు మోటివేషన్ చేశారు మీకు?
ఎవరో ఒకళ్ళు బెస్ట్ గైస్, నేను ఇట్లా మిమ్మల్ని కలిసాను, ఆ పర్సన్ చెప్పాడు మొన్న అబ్రాడ్ వెళ్ళే అతను అన్నాడు, అది మంచి ఆలోచన, అబ్రాడ్ వెళ్ళి చదువుకొని వచ్చాను.
ఆ, ఆ, ఆ,
అలానే మీలాంటి వాళ్ళు కొంచెం సర్వీస్ మోటివ్ నేను థింక్ చేసేవాడిని అనమాట, ఓకే ఇలా చేస్తే బాగుంటుంది.
ఆ. ఓకే.
సో ఇండియా వచ్చేసి పెద్ద ఆర్ఫనేజ్ పెట్టాను, బిగ్గెస్ట్ పదిహేను లక్షలతో జీడిమెట్ల సూరారంలో పెట్టాను.
ఓకే, ఆ పదిహేను లక్షలు ఎక్కడ పెట్టారు అది? ఓకే. ఆ.
మా ఇల్లే మా ఇల్లే మా అమ్మ డాడీని ఒక రూమ్ లో, నేను ఒక రూమ్ లో ఉండి పైన ఫ్లోర్స్ అన్ని ఆర్ఫెన్స్ కి పెట్టాను.
మీ ఓకే, అప్పుడు ఏమనలేదా డాడీ?
ఏం చెప్పాను కదా ఏమనరు.
అయ్యయ్యో. ఆ.
సో
అప్పుడు ఆర్ఫన్ హౌస్ పెట్టిన తర్వాత మీ డాడీ ఏమనలేదు? ఇంట్లోనే తీసుకెళ్ళి ఎలా పెట్టారు, ఎలా ఒప్పించారు అసలు?
నా చెప్పాను, సాయి కిరణ్ అని సిక్స్త్ క్లాస్ చదువుతున్న అబ్బాయికి ఫాదర్ మదర్ లేరు, గల్లీలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు రోజు అటు ఇటు తిరుగుతా స్కూల్కి వెళ్లకుండా ఉన్నాడు. నేను అప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉండే అప్పుడు అప్పుడు చూసా, అప్పుడు ఒక ఐడియా ఉండే, ఓకే వీడు పాపం వీడు ఏం చేస్తున్నాడు, సర్లేరా నా రూమ్ ఖాళీగా ఉంది కదరా ఇంట్లోనే దా వచ్చే ఉండన్నాను.
ఉమ్. అప్పుడు ఆ. ఉమ్, ఉమ్,
సో ఇది ఎవరికి తెలియదు అన్నాడు. మా అమ్మ డాడీ అందరం వాడే అన్ని ఇంట్లోనే ఉండేవాడు. స్కూల్లో జాయిన్ చేయించ కొద్దిగా నాకు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండే, ఆడ స్కూల్ ఫ్రెండ్స్ ఉండే, మా సీనియర్కే స్కూల్ ఉంటే అన్న దాంట్లో జాయిన్ చేసుకున్నా ప్లీజ్ అన్న అంటే జాయిన్ చేసుకున్నాను.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
సో మా ఇంట్లోనే ఉండేవాడు, చదువుకునేవాడు, వెళ్ళేవాడు.
ఉమ్, ఉమ్.
వాడు అనేవాడు, ఏ ఎప్పుడైనా అన్న పెద్ద ఆర్ఫనేజ్ పెడదామన్నా మనం, ఇట్లా నాలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారన్న అది ఇది అనేవాడు. ఒరే బాబు మనకి ఎక్కువ అంటే నువ్వు మళ్ళీ సలహా ఇస్తున్నావు అని.
ఓకే, నిన్న పెట్టుకోవడం ఎక్కువైపోయింది, ఇంకేం పెడ ఆ, ఆ,
సో తర్వాత వాడు ఇంట్లోనే ఉన్నాడు.
ఆ, ఉమ్,
అబ్రాడ్ వెళ్ళిపోయాను నేను, వెళ్ళిపోయాను ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
ఉమ్.
వాడు పెరుగుతూనే ఉన్నాడు వాడు అట్లనే ఇంట్లోనే, మా అబ్బాయిలాగే చెప్పుకునేవాళ్ళు, మా అబ్బాయి అని.
ఓకే. ఆ. అసలు ఎంత మంచి వాళ్ళండి. అలా ఎవరైనా తెచ్చిపెట్టుకుంటే ఎవ్వరు ఒప్పుకోరు తెలుసా ఇప్పుడు ఉండే స్ట్రగుల్స్ కి.
అక్కడ ఉన్న కాలనీ మెంబర్స్ కూడా ఎవరు ఎందుకు మీకెందుకు అది ఇది అనేవాళ్ళు.
ఆ, ఎందుకు మీకెందుకు, అవును. ఆ.
అరే పోండ్రా బాబు మీరు ఎక్కడ దొరికారు, ఒక మనిషికి హెల్ప్ చేయకుండా ఇంకెందుకు లైఫ్ అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
సో అలానే ఉండేవాడు. వాడికి ఏ ప్రాబ్లం ఉన్నా మేము చూసుకునే వాళ్ళం.
ఉమ్,
అరే నీకు ఇంట్లో ఇబ్బందిగా ఉంటే ఏదైనా హాస్టల్లో పెట్టమంటే పెడతా అంటే హాస్టల్కి వెళ్తా అన్న, అక్కడైతే అందరు ఉంటారు అది ఇది అన్నాడు.
ఆ,
సరే పదరా అని చెప్పి నా ఫ్రెండ్దే ఒక ఒక హాస్టల్ లాగా ఉంటే ఆ హాస్టల్లోనే ఉండనేవాడిని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాడు బీటెక్ చదివి బీటెక్ అయిపోయి మంచి జాబ్ చేసుకుంటున్నాడు.
ఉమ్. అవునా? ఇప్పటికే ఇంకా మీ రిలేషన్ అలాగే ఉందా?
ఏ అంటే ఇప్పుడు నేను హాయ్ అన్న, బాగున్నావా అన్న, నీ వల్ల నేను హ్యాపీ అన్నా అని వి సిక్స్లో పెద్ద ఇంటర్వ్యూ వచ్చింది అప్పట్లోనే, జిందగీ అనే ప్రోగ్రాంలో.
ఉమ్, ఓకే. అవును. ఉమ్,
ఆ ప్రోగ్రామ్ అప్పట్లో ఫస్ట్ వీడియో మాదే తీశారు.
ఓకే.
యంగ్ ఒక అబ్బాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాలంటీర్స్ తోటి పదిహేను మంది అనాథ పిల్లల్ని తీసుకున్నాడు అని పెద్ద ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్, ఉమ్,
అది చూసి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అప్రిషియేట్ చేశారు, పిలిచారు.
ఉమ్, ఉమ్.
అప్పట్లో
అప్పట్లో ఇంకా హీరో లెవెల్ ఎలివేషన్ ఇంకా.
అప్పట్లో న్యూస్ పేపర్స్ కదా, అప్పుడు అంతా బాగుండేది.
అవును. ఉమ్, బాగుంది.
సో అలా పెట్టాను మేడం.
ఉమ్,
అలా ఒక్కడుందా ఐడియా ఉంది కదా, సో వచ్చాక డిసైడ్ అయ్యా ఒక డబ్బులు ఉన్నాయి కదా వీళ్ళందరినీ తెచ్చుకొని పెడదామని.
అవును. ఉమ్,
సో జెన్యున్ గా పేరెంట్స్ లేని వాళ్ళనే తీసుకున్నా.
ఓకే.
ఎలా తీసుకున్నానంటే జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళకి ఇక్కడ పిల్లోడు దొరికాడు, అక్కడ పిల్లోడు దొరికాడు అనేసి చెప్తారు కదా, అలాంటి వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు నాకు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
చేసినప్పుడు పిక్ చేసుకొని ఇంట్లో పెట్టేవాడిని. ఇంకా అదే ప్రాబ్లమ్స్ అమ్మాయిలు అయితే మమ్మీయే మమ్మీయే ఎవరు లేరు, అమ్మే, అమ్మ, నేను, మా కజిన్.
మరి వాళ్ళకి కుకింగ్ ఇదంతా అన్నీ మీ మమ్మీయే? అంతమందికి ఇంక మీరేం పని చేయకపోయేదా?
ఇంకేం పని చేస్తాం మేడం, అదే ఆర్ఫనేజే ఇక.
ఆర్ఫనేజ్ మరి పైసలు ఎట్లా?
అదే అదే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్నాయి కదా, ఆ లోపల ఏదో ఒకటి చేద్దాంలే అనుకున్నాను.
ఆ, ఓకే.
ఏమంటే ఒక వన్ ఇయర్ తర్వాత అర్థమైంది డబ్బులు అయిపోతుంది, తినేస్తున్నారు, ఏం జరగట్లేదు అని.
ఉమ్,
ఏమంటే జాబ్ ఎక్కేసాను. ఫ్రెండ్ అప్పటికి నా బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ మంచి పొజిషన్స్లో ఉన్నారు, అందరూ జాబ్స్ చేస్తున్నారు అప్పుడే, అందరూ రైస్ పంపించేవాళ్ళు, కొంత మనీ వేసేవాళ్ళు.
ఉమ్, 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 ఓకే.
సో వాళ్ళకి తెలుసు నేనేంటో, ఏం అడిగేవాళ్ళు కాదు. సో చేసేవాడు. ఓ రోజు గవర్నమెంట్ ఆఫీసర్ అన్నారు, ఇంట్లో పెట్టుకోకూడదు బాబు అనాథ పిల్లల్ని, నువ్వు చేసేది రాంగ్, సో కంప్లైంట్ చేస్తే పెద్ద శిక్ష పడచ్చు నీకు, ఆడపిల్లలు ఉన్నారు కదా.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
అయ్యో అవునా సార్, నాకు తెలియదు సార్, ఇది మంచి వెరీ గుడ్, అది మంచి పనే చేస్తున్నావు, బట్ దీన్ని రిజిస్టర్ చేసి ఇలా చెయ్యాలి, ఇంట్లో పెట్టద్దు అంటే ఓకే.
ఉమ్,
అప్పుడు నేను ఒక పెద్ద వ్యక్తిని అడిగి, సార్ మీరు చెయ్యండి సార్, నేను చిన్నోడిని అంట, ఇవన్నీ హ్యాండిల్ చేయకూడదంట, ఆడపిల్లలకి సపరేట్ ఇల్లు ఉండాలి, మగపిల్లలకి సపరేట్ ఇల్లు ఉండాలి అని తెలుసుకొని, మల్లారెడ్డి గారు ఉన్నారు కదా, మన మల్లారెడ్డి గారు, అప్పుడు ఆయనే అక్కడే సూరారంలోనే medical college, Mallareddy medical college, ఇంకా ఏం కట్టలే, చిన్న స్కూల్ ఉండేది ఆయనకి, ఎంబీ గ్రామర్ దాని పేరు, సిఎంఆర్.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఓకే. ఓకే. ఉమ్, ఓకే. ఆ,
సార్ దగ్గరికి వెళ్ళాను. మల్లారెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
ఓకే.
వెళ్ళి సార్ ఇట్లా ఆర్ఫనేజ్ ఉంది సార్, ప్లీజ్ ఏదైనా చేయండి సార్ అంటే, ఓకే ఏదో ఒకటి చేద్దాం అయితే అని చెప్పేసి సార్ ఒక మంచిగా సెటప్ చేసి సార్ తీసుకున్నారు పిల్లలందరూ.
ఉమ్, ఉమ్, ఓకే.
సార్ తీసుకొని, నువ్వు చిన్నోడివి, నీ పని నువ్వు చేసుకో, నీకు అర్థం కావట్లేదు, దీనివల్ల రూపాయి రాదు నీకు, పేరు వచ్చినా ఏం అవ్వదు అమ్మ, నువ్వు నీకంటూ ఒక లైఫ్ ఉండాలి కదా అని చెప్పేసి సార్ ఓన్గా ఆర్ఫనేజ్ కిడ్స్ని సెటిల్ చేసేసి వాళ్ళకంటూ ఒక లైఫ్ పెట్టేశారు.
ఉమ్, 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 ఓకే.
ఇంకా నేను ఫ్రీ అయ్యాను అప్పుడు.
ఓకే.
బట్ నేనే మానిటర్ చేసేవాడిని, వాళ్ళ బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళకి ఫుడ్ కావాలంటే ఫుడ్ తేయటం, ఇలా అన్నీ చేసేవాడిని.
ఓకే. ఉమ్, అన్నీ చేసేవాళ్ళు.
యా,
ఇప్పటికీ అంటే టచ్ లోనే ఉన్నారు వాళ్ళందరూ, ఇంకా మొత్తం సైడ్ అయిపోయారు, సెటిల్ అయిపోయారు.
అందరు సెటిల్ అయిపోయారు, పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఆర్ఫన్ అని చెప్పుకోవడానికి వాళ్ళకి సిగ్గు, కానీ వాళ్ళకి తెలుసు అన్న హెల్ప్ చేశాడు, ఎందుకంటే వాళ్ళ వీడియోస్ ఉంటాయి కదా.
సిగ్గు. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటికి డిలీట్ చేయించా చాలా, నేనేమి స్వార్థంగా చేయలేదు, ఇప్పుడు కూడా ఒక ప్రూఫ్ పెట్టుకోలేదు.
ఉమ్. ఎందుకు అయినా ఏం చేసుకుంటాం?
ఏం చేస్తాం. వి సిక్స్ లో మాత్రం వాళ్ళు ఉంచారు.
ఓకే,
సో వాళ్ళు ఆ వీడియో చూసుకున్నప్పుడు అన్న మా మా గురించి ఆర్ఫనేజ్ అది ఇది అంటున్నారు.
టచ్ లో ఉంటారు అయితే ఎవరో కొందరు.
ఉంటారు. ఒక అమ్మాయి ఉంది నక్షత్ర అని, అమ్మాయి ఇప్పుడు యూట్యూబర్, అంటే వీడియోస్ చేసుకుంటుంది ఇన్స్టాగ్రామ్ లో, డాన్స్లెస్ అవి.
ఆ, ఉమ్. ఓకే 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 మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఆలోచనలు ఉన్నాయా మళ్ళీ స్టార్ట్ చేయాలని?
సో నేను చేసాం మేడం, Only ఆడపిల్లల్ని పెట్టే చేసాం last year.
Orphanage. Okay.
Shanta Bapatla foundation అని ఒక మేడం హెల్ప్ తీసుకొని చేసాము, ఓన్లీ గర్ల్స్.
Only girls.
ఈసారి బాయ్స్ తోటి అమ్మో మీ వల్ల కాదు మేడం, గోడ దూకేస్తారు, వెళ్ళిపోతాడు, ఎక్కడ దొరకడు వాడు, వాడు తప్పిపోతే మన మీద కంప్లైంట్.
బాయ్స్ ఏం అన్యాయం చేశారండి? <laughs> ఆ, ఆ,
ఆడపిల్లలు అనుకోండి కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు అని.
ఉంటారు.
కానీ దాంట్లో కూడా ప్రాబ్లం పెట్టారు, అబ్బాయి ఉండకూడదు అన్నారు ఆర్ఫనేజ్ లో.
ఉమ్,
నేను ఇదేంద్రా బాబు అనేసి, మన ఇండియాలో లా వేరుంటుంది మేడం, మనం చదవాలి చాలా, ఏదో మనం డబ్బు ఉండి అనాథాశ్రమం అది ఇది అంటే అవ్వదు.
ఉమ్. ఓకే. అవును అవును సార్.
సో అలా ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు మేడం, వాళ్ళ మీద కూడా వీడియోస్ చేశాను, చాలా ఉన్నాయి వాళ్ళవి కూడా, వాళ్ళందరూ కూడా మేడం చూసుకుంటున్నారు.
ఓకే. ఓకే. ఉమ్,
సో మేడం మీరు చూసుకోండి, నేను బ్యాక్ ఎండ్ నుండి హెల్ప్ చేస్తానని చెప్పాను.
ఓకే. ఉమ్, హెల్ప్ చేస్తా అని చెప్పారు.
Yeah, that's how it goes.
సరే, ఇవన్నీ బాగున్నాయి కానీ మెట్టు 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 పై ఎ- ఎత్తుకు ఎదుగుతూనే ఉన్నారు. ఇలా యూట్యూబర్ గా, ఇన్ఫ్లుయెన్సర్ గా వీడియోస్ ఇవన్నీ స్టార్ట్ చేశారు కదా, మరి కొత్తగా బిజినెస్ కూడా స్టార్ట్ చేశారని తెలిసింది మియాపూర్ లో.
అవును.
ఏంటి మళ్ళీ అంటే అక్కడ కూడా వదలరా ఇంకా చెప్పండి.
నేను ఒకసారి ఒక్క వీడియో చేశాను మేడం, ఆమె పేరు నాగలక్ష్మి.
ఉమ్, అవును, నాగలక్ష్మి గారు టీపాయ్ ఫ్రీ ఏదో ఉంటది.
ఆ కరెక్ట్, ఎన్నో కోట్ల మంది చూసారు.
ఆ, అవును.
ఆమె మంచి బిజినెస్ చేసుకుంది. అప్పుడు ఆలోచించాను, ఈమె కొద్ది క్వాలిటీ తక్కువ ఇస్తుంది కదా, ఈ అసలు ఈ బిజినెస్ ఏంటి అని స్టడీ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎంబీఏ స్టూడెంట్ని, స్టడీ చేశాను, నా బెస్ట్ ఫ్రెండ్స్ అందరు స్టడీ చేశాము.
ఓకే. ఉమ్,
ఓకే, బెటర్గా ఇచ్చి క్వాలిటీ ఇస్తే బాగుంటుంది అనుకున్నాను.
ఉమ్,
ఎక్కువ నన్ను మిడిల్ క్లాస్ అబ్బాయి అనేవాళ్ళు.
ఉమ్,
ఆ సరే ఇదే పేరు పెట్టేద్దాం, మిడిల్ క్లాస్ హోమ్స్ అని ఒక మంచి ఫర్నిచర్ షాప్ పెట్టాను madam.
అవును. ఉమ్, ఉమ్,
One and half year అయింది, సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఒక ఇరవై మంది పనిచేస్తారు.
ఉమ్,
పదివేలకే సోఫా అనేది మేమే క్రియేట్ చేసాం మేడం.
ఉమ్. ఓకే, ఎందుకు ఇస్తున్నారు పదివేలకే సోఫా?
నిజంగా మెటీరియల్ కదా, యా మెటీరియల్ వస్తుంది మేడం.
అందులో వచ్చే ఏంటి మెటీరియల్ అయినా వస్తుందా? వస్తుందా? ఓకే.
మాకు మాకు వెయ్యి రూపాయలు మేడం మిగిలేదు దాని మీద, పదివేలు దాని మీద.
ఓకే.
ఇప్పుడైతే అది పదివేలు కూడా లేదు, పన్నెండు వేలు, ఎందుకంటే రేట్లు పెరిగినాయి.
ఓకే.
సో జెన్యున్ గా చెప్పాం, మాకు మిగిలేదు రెండు వేలు, ఇదిగోండి మీ క్వాలిటీ ఇస్తున్నాం చూడండి, ట్రస్ట్ వన్ ఇయర్ ఇస్తాను మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. వారంటీ ఏమైనా ఇస్తారా దానికి? ఓకే.
బాగా ఎక్కి దొక్కితే ఎవరిదైనా ఏం
<laughs> పోతుంది.
ఎంత కాస్ట్లీ పోతుంది.
కాస్ట్లీ అయినా ఇరిగిపోద్ది కదా.
అవును.
సో అలా బిజినెస్ లోకి ఎంటర్ అయ్యాము. మా బెస్ట్ ఫ్రెండ్ జ్యోతిబాబు ఉన్నాడు, మొత్తం బిజినెస్ అబ్బాయే చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
నేను ఓన్లీ వీడియోస్ చేస్తాను.
ఉమ్,
మిడిల్ క్లాస్ హోమ్స్ అని ఒక పేజ్ ఉంటుంది మేడం, ఆ పేజ్ లో మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూస్తారు.
ఉమ్, అవును.
ట్వంటీ పోస్ట్ లో పెట్టాను ఇప్పటిదాకా.
ఓకే.
యా,
ఏంటి అంటే ఇది ఒక బిజినెస్ ఉందా, ఇంకేమైనా సైడ్ సెటప్స్ ఉన్నాయా మాకు తెలియని?
<laughs> ఇదే ఇది ఒకటి ఉంది మేడం.
ఉమ్,
డాడీది కన్స్ట్రక్షన్ ఆఫీస్ ఉంది, అవి నేనే చూసుకుంటాను.
ఉమ్, ఓకే.
ఇయర్లీ ఒక ఫైవ్ కడుతుంటాము. డాడీ చేపిస్తారు వర్కర్స్ తోటి, నేను చూసుకుంటాను.
ఉహుం. కన్స్ట్రక్షన్ అంటే మీకు పెద్ద విల్లానే ఉండాలి నాకు తెలిసి దీంతో పాటు.
అయ్యో ఏం లేదు మేడం, <laughs> రెంట్ ఇంట్లో ఉంటా.
ఆ, అబద్ధాలు ఆడకండి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉండి అదేంటి?
నేను చెప్పా కదా మేడం, నేను ఆర్ఫనేజ్ కోసం అది ఇది అని డబ్బులు అవగొట్టానని, కొద్దిగా అప్పులు అవుతాయి కదా.
ఉమ్. అయినా డాడీ బాగానే బ్యాక్ ఎండ్ లో ఉన్నారు కదా, ఫైవ్ కడుతున్నారంటే ఇయర్లీ అది ఇదే.
ఈ మధ్య ఇప్పుడే కొద్దిగా సెట్ అవుతున్నారు, మళ్ళీ బ్యాక్ అయిపోతున్నారు కొద్దిగా.
ఓకే
డాడీకి హార్ట్ స్ట్రోక్ రావడం మధ్యలో ఇవన్నీ జరిగాయి.
Okay okay.
Yeah.